నిన్న కూర్చోండి.
నిన్ననే, మొన్న కాదు, మైనార్టీ సోదరులు నిన్న కూర్చోయినారు. నిన్న సంఘీభావం తెలిపేదానికి నేను కూడా పోయడం జరిగింది. అక్కడ మైక్ ఇస్తే మాట్లాడడం జరిగింది. ఆ విషయంలో ఉమాపతికి తప్పు అనిపించిందని నాకు తెలీదు. నేను ఉన్న వాస్తవాలే మాట్లాడినాను కానీ లేనివేం మాట్లాడలే. జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర టైంలో కానీ పనులు జరిగినాయి ఆదోనికి. ఈ ఐదు తాలూకాలని గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చారు. ఈ మెడికల్ కాలేజ్ కోసము ప్రజల కోసం ఇచ్చినాడు, వైద్య విద్య కోసం ఇచ్చినాడు. ఈ విషయము మీద మీరు కూడా స్పందించాలి అందరూ కూడా. ఎందుకంటే ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ మెడికల్ కాలేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది దాని విషయంలో అందరూ కూడా స్పందించాలా. మీరు ఒక్క జిల్లానే అడుగుతా ఉన్నారు మొదటి నుంచి. జిల్లా వద్దని ఎవరు చెప్పలే, జిల్లా కూడా కావాలి. దాంతోపాటు మెడికల్ కాలేజ్ కూడా ప్రైవేట్ పరం చేయొద్దండి, ప్రభుత్వ పరంగా నడపండి. ఇది పేదల కోసం చేసిన సహకారాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసే విషయాన్ని నేను చెప్పుకుంటూ, మన హయాంలోన మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాము, బైపాస్ రోడ్ తీసుకొచ్చాము, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాను, ఉర్దూ కాలేజ్ కట్టించినాము, రెసిడెన్షియల్ స్కూల్ కట్టించినాము, రామ్జీలో డెవలప్మెంట్ చేసినాము, పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించినాము. ఇవన్నీ మా హయాంలోన, జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినాయి. కాబట్టి మీరు ఒక జిల్లా ఇవ్వలేరా అనే ఆలోచనతో నేను మాట్లాడినా. ఆ విషయాన్ని ఉమాపతి గారు మాట్లాడుతూ, ఒక పెద్ద మనిషిగా ఎక్కడ ఏం మాట్లాడాలో తెలీదు, అది ఏ సందర్భంలో మాట్లాడాలో తెలియదు అని. కరెక్టే, సందర్భం ఏదైనా అక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమం నిరాహార దీక్షలైనా, జిల్లా కోసం పోరాటం చేసినా, జిల్లా కోసమే ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది కాబట్టి నేను చెప్పడం జరిగింది. మైక్ ఆయన పెద్ద మనిషి అని మైక్ ముందు ఇచ్చినా, నాకు ముందు ఇచ్చే అవసరం వెనక్కి ఇచ్చే అవసరం ఏం లే. మీరు ముందు మాట్లాడితే నేను వెనక మాట్లాడతాను, దాంట్లో ఏముందడా? నాకు మైక్ ముందు ఇచ్చినంత గౌరవం ఇచ్చి ముందు ఇచ్చినంత మాత్రాన దాంట్లో తర్వాత మాట్లాడినా కూడా అదే మాట్లాడతాను నేను, వేరే మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రజల మనోభావాలు, ఆశ అంతా కూడా ఏముందంటే ఒక జిల్లా కావాలని ఉంది. ముందే జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చారు కాబట్టి ఇది అవసరమే కాదు. మెడికల్ కాలేజ్ కూడా జిల్లా వస్తే కూడా మెడికల్ కాలేజ్ అవసరం కాబట్టి దాని మీద అన్నీ మేము చేసినాం కాబట్టి మీరు ఒక్క జిల్లా ఇవ్వలేరా అని చెప్పేసి ఉద్దేశంతోనే మాట్లాడడం జరిగింది ఆడ. ఆయన ఏమంటాడు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసింటే ఈ పరిస్థితుల్లో నువ్వు ఇన్ని అభివృద్ధి చేసింటే నువ్వు ఎందుకు ఓడిపోయినావు అంటే, ఓడిపోయేదానికి దీనికి చేసిన పనులు చెప్పుకునేదానికి సంబంధం ఏమైనా ఉందా అని చెప్తా ఉన్నా. ఏముంది, ఏదో ప్రచారాలు తప్పుడు ప్రచారాలు చేసినారు కాబట్టి ఏదో జరిగిపోయిందేమో అని చెప్పేసి ఉద్దేశంతో ప్రజలు అనుకున్నారేమో. మీరు అన్ని రకాలుగా ప్రచారాలు చేసి కబ్జాలు చేసి కబ్జాలు చేసి కబ్జాలు అది ప్రచారం పూర్తి చేసే స్థాయిలో చేసి చేసిన తర్వాత మీ గవర్నమెంట్ వచ్చి 14 నెలలు 18 నెలలు అవుతా ఉంది. మళ్ళీ ఎక్కడ ఏది కూడా చెప్పలేని పరిస్థితి. ఏదున్నా కూడా ప్రజాభిప్రాయాన్ని గెలుపుకోవడం దైవాధీనాలు. ఓడిపోయినాము, దాంట్లో తప్పేముంది? 2004 నుంచి 2009 వరకు అభివృద్ధి చేసినా కూడా నేను ఓడిపోయినాను మీ నాశన చేతులు, అది మర్చిపోయినాను. 24 రోజులు వచ్చిన వాళ్ళతో నువ్వు ఓడిపోయినావని చెప్పేసి 24 రోజులు, 4 రోజులు, 5 రోజులు కాదు సమస్య. నా అదృష్టం లేదు, నేను ఓడిపోయినాను. ప్రజాభిప్రాయం వాళ్ళు ఏ తీర్పు ఇచ్చినారో అది శిరసావహించినాము. అంతేగాని నువ్వు అభివృద్ధి చేసింటే ఓడిపోతా అంటే నేను అభివృద్ధి చేయలేదా చెప్పండి? మీరేం చేశారు? 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నాడు కదా, ఓ మెడికల్ కాలేజ్ ఇచ్చినాడా? ఓ డిగ్రీ కాలేజ్ ఇచ్చినాడా? ఓ బైపాస్ రోడ్ ఇచ్చినాడా? ఏమి ఇచ్చినాడు అదన్నా చెప్పండి మీరు. మైనార్టీల పరంగా కూడా ఆ రోజులు ఏం చేసినా తెలియదు కానీ మేము ఉర్దూ కాలేజ్ కట్టించినామా, మైనార్టీలకి రెసిడెన్షియల్ కట్టించినామా? మీ హయాంలోనే ఐటీఐ కాలేజ్ అయింది, మేము చేయలేకపోయినా మీరు చేయండి అని చెప్పేది మేము. ఐటీఐ కాలేజ్ కూడా ఓపెన్ చేస్తే మైనార్టీల పరంగా కూడా అది ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము. ఈద్గా కూడా ఆ రోజుల్లో మా గవర్నమెంట్లోనే అది పడిపోయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేసి టెండర్ పిలిస్తే ఇది సక్రమంగా లేదని చెప్పేసి ఎమ్మెల్యే మాట్లాడినాడు. డబ్బు రిలీజ్ చేయక ఇవన్నీ కూడా అపోలు వేస్తా ఉన్నారు. కానీ మీకు ఏదైనా చేతనైతే చేయండి, లేకపోతే ఉండండి. ఏదో నేనేం పొరపాటు మాట్లాడలే, మేమేమన్నా కూడా మీరు జగన్మోహన్ రెడ్డి అంట అనే పరిస్థితి ఏదైనా తప్పు ఉంటే అనొచ్చు. మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గురించి మేము మాట్లాడే హక్కు ఉంది మాకు. ఎందుకంటే ఇన్నిసార్లుగా ముఖ్యమంత్రి అయినారు కాబట్టి ఆదోనికి ఏదైనా చంద్రబాబు నాయుడు చేసిన గుర్తుందే అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. మీ హయాంలో కూడా ఇస్వి బ్రిడ్జ్ శాంక్షన్ అనేది మీ హయాంలోనే. తర్వాత మీ హయాంలోనే అప్పట్లోన భాస్కర్ రెడ్డి గారు శాంక్షన్ చేసింది మళ్ళా పూర్తి స్థాయిలో పైప్ లైన్ గీప్ లైన్ అంతా వచ్చిన తర్వాత సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ శాంక్షన్ చేశారు. నేను వచ్చినాక డబ్బు రిలీజ్ చేయించి రాజశేఖర్ గారితోన అది కంప్లీట్ చేశాము.
నల్ల బ్రిడ్జ్ శాంక్షన్ చేసింది మా హయాంలోనే, అది కంప్లీట్ అయింది, అది కూడా మనకందరికి తెలుసు. దాదాపుగా 10,000 మందికి స్థలాలు కేటాయించినాం ఆదోనిలో. ఆ టిడ్కో ఇండ్లు మీరు కట్టించినా కూడా 3,000 రూపాయలు కట్టే పరిస్థితి వస్తూ ఉండే వాళ్ళకి. అయినా జగన్మోహన్ రెడ్డి పేదరికాన్ని దృష్టిలో పెట్టుకొని ఫ్రీగా టిడ్కో ఇండ్లు చేయించడం జరిగిన పరిస్థితి ఉంది. ఏదన్నా సాధ్యమైనంత వరకు ఎంతవరకు ఎక్కడెక్కడ ఏదైతే ఎవరెవరికైతే అవసరం ఉందో ప్రజల అవసరాన్ని బట్టి మేము సహకరించిన పరిస్థితి కూడా ఉంది. ఏదున్నా మన ఆలోచన ఏముండాలంటే విమర్శలు కాదు కావాల్సి ఉండేది. నేను విమర్శలు చేయలే, ఎంతసేపునా ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు మేము చేశాం కాబట్టి జిల్లా అయినా మీరు గుర్తుగా మీకు ఇవ్వండి అని చెప్పేసి, బహుమతిగా ఇవ్వండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు మేము అడుగుతా ఉన్నాం. మా హయాంలో, మా జగన్మోహన్ రెడ్డి హయాంలో నా 13 జిల్లాలు చేసినాడు. పార్లమెంటు ఉన్న చోట జిల్లాలు చేస్తున్నా అని చెప్పేసి మొదట ప్రకటించినాడు. ఆ ప్రకటన ప్రకారంగా ఆయన చేసినాడు. మళ్ళా ఏదైనా కావాలని చెప్పేసి మేము అడిగినప్పుడు ఇప్పుడు కాదు, మళ్ళా చూస్తాంలే అని చెప్పిన పరిస్థితి ఉంది కాబట్టి మేము అంతటితో ఊరికైనాం. ఎందుకంటే కరోనా వచ్చింది, బడ్జెట్ విషయంలో ఏదైనా ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి ఆలోచన చేసినారు. ఆ విధంగా జరిగిపోయిందే కానీ ఈరోజు అన్ని విషయాల్లో కూడా మేము ఏది ఇచ్చినా కూడా సమాధానం చెప్పేదాకా మేము రెడీగా ఉన్నాము. సమస్య కాదు. మీకు ఎందుకంత బాధ కలిగిందో నాకు తెలియదు. మీరు ఏమైనా చేసింటే ఫలానా పని మేము చేసామని చెప్పుకోండి ప్రజలకు, మేము కాదనిలే. మళ్ళా నువ్వు చేస్తే ఎందుకు ఓడిపోతావు అంటే ఓటమికి ప్రజా తీర్పుకి మన సంబంధం ఉందే? ఆ ప్రజలు ఇచ్చినారు, మేము ఓటమి పాలైనాము, మేము దాని గురించి ఆలోచన చేయలేదే. ఏదున్నా కూడా నేను ఒకటి అడుగుతాను మిమ్మల్ని, అంత నమ్మకంగా మీనాక్షి నాయుడు పార్టీని పట్టుకొని ఉన్నాడు కదా, రామారావు టికెట్ ఇచ్చినాడు ఆయనకి. సరే, రామారావు ఒక టికెట్ ఇచ్చినా వెన్నుపోటు పొడిచి పక్కకు పోయినారు. ఈయన కూడా ఒక భాగస్వామి అయినాడు. మళ్ళా 2004 కూడా సీటు లేదు, 2009లో ఇచ్చినాడు, నేను ఓడిపోయినాను. 2014లో మీ అన్నకి ఇచ్చినారు, 2019లో మీ అన్నకి ఇచ్చినారు. మళ్ళా 2024లో వాళ్ళు సీట్ ఇవ్వలేని పరిస్థితి. ఇవన్నీ కాదు కదా, ఇవన్నీ మాట్లాడగలుగుతాం, సమస్య ఏం లే. దానికి ఓటమి పాలేదానికి మన మీరంతా అభివృద్ధి అనేది ఏదన్నా జరిగింటే ప్రజలు 2 సార్లు మళ్ళీ గెలిపిస్తుంది కదా, మళ్ళీ ఎందుకు సీట్ ఇవ్వలేని పరిస్థితి? ఎందుకు ఇవ్వలేదంటే గ్రూప్ రాజకీయాలు ఉన్నాయి, ఈ గ్రూపుల నుంచి మళ్ళీ ఎక్కడ ప్రాబ్లం వస్తా అని చెప్పి చంద్రబాబు ఆలోచన చేసి మీకు సీట్ ఇవ్వలేదు. ఇప్పుడైనా ఇన్ఛార్జ్ తెచ్చుకోండి అప్పా, ఇన్ఛార్జ్ తీసుకోండి, వద్దనం. మేమేమి ఎవరిని హేళనగా మాట్లాడం మీ లెక్క.
ఏదున్నా జగన్మోహన్ రెడ్డి అంత అభివృద్ధి చేసి ఎందుకు ఓడిపోయా, 11 సీట్లు వచ్చాయి. మళ్ళా ప్రజా తీర్పును కాదంటామా? అప్పుడు మీకు మీరు ఉన్నప్పుడు ఎంతమంది, 30 మందికి, 30, 25 మందికో 25 మందికో ఆ రోజుల్లో మీకు 151 సీట్లు మాకు వస్తే 24 మంది మీకు వచ్చినాయి. 23, 21 జనసేన వచ్చా. 23 సీట్లకు గాను ఏమి ఇట్లా వచ్చా అంటే అది ప్రజా తీర్పు, అది మనం ఎవరేం అనేక లేదు. ఈ రోజు కూడా గెలిచినామనేది ఏ విధంగా గెలిచినా కూడా అందరూ ఆ బట్టబయలైంది. ఈవీఎంల నుంచి కూడా ఉండొచ్చేమని చెప్పేసి అందరూ కూడా చెప్పడం జరిగిన పరిస్థితులు ఉంది. ఏదన్నా మేము అడిగేది ఏముంది, జిల్లా ఇవ్వండి, ప్రజలందరూ అడుగుతా ఉన్నారు. మేము కూడా ప్రజలకి ఎవరెవరైతే ఈరోజు వాళ్ళ కోరికగా అడుగుతున్నారో వాళ్ళ సపోర్ట్గా నిలబడినాము మా పార్టీ తరఫున అనేది మేము చెప్తా ఉన్నాము. ఏది ఒక అవకాశం వచ్చినా కూడా కించపరిచే విధంగా మాట్లాడితే ఇదేమన్నా పద్ధతి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అంటే ఓ గెలుపోవటంలో ఇందిరాగాంధీ ఓడిపోయింది, రామారావు ఓడిపోయా, పవన్ కళ్యాణ్ ఓడిపోయా, ఈ చంద్రబాబు నాయుడు ఓడిపోయా. సమస్య అది కాదు కదా. ఏదున్నా కూడా చేసిందే చెప్పుకోయినాము, కాదని ప్రజలు చెప్పనులే, మేము చేయలేదని చెప్పనులే. ప్రజలకు ఏదనేది బాగా కనపడకపోతే మేము క్షమాపణలు చెప్పుకుంటాంలే. మేము ఏమంటున్నాము, దీనికోసం కూడా ప్రయత్నం చేయండి. మెడికల్ కాలేజ్ చాలా ఇంపార్టెంట్ పేదోళ్ళకి కానీ, ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉన్నా కూడా, ఎంబీబీఎస్ చదవాలనుకునే వాళ్ళు కూడా ఒక అవకాశం ఇచ్చేదానికి జగన్మోహన్ రెడ్డి 17 కాలేజీలు ఏర్పాటు చేసినాడు. ఇన్నేళ్ల పరిపాలనలో చంద్రబాబు నాయుడు ఎప్పుడన్నా ఆలోచన చేసినాడా?
ఐదు నియోజకవర్గాలు.
మళ్ళా 5 నియోజకవర్గాలు మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు. ఇప్పుడు 5 నియోజకవర్గాలకే జిల్లా అడుగుతా ఉన్నాం మేము అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఇక్కడ 3 జిల్లాలు చేసిన ఆయన ఇంకో జిల్లా చేస్తే తప్పేముంది? ఏదున్నా కూడా ఆ విషయంలో మేము అడిగినాము కానీ ఏదో నేను మైక్ ముద్దిస్తే వెనక్కి ముందు ఇచ్చినా వెనక్కి ఇచ్చినా మాట్లాడేది ఇదే. ఏదున్నా అవమాన నిన్నేం మీ అన్న గురించి మాట్లాడలేదే, మీ గురించి మీ కుటుంబాన్ని గురించి ఎప్పుడు మాట్లాడలేదే. నేను ఎప్పుడు కూడా మొన్న నిన్న మాట్లాడకూడదు, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడా. ఆయన చెయ్యాలని చెప్పేసి అడిగినాము, ఇన్ని చేసినా మేము మీరెందుకు చేయలేకపోయారని చెప్పేసి అడిగినాము. అంతేగాని దీన్ని తీసుకొని ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని అందరిని కూర్చోబెట్టుకొని ఏదో తప్పు జరిగిపోయినట్లు మాట్లాడి మమ్మల్ని కూడా దాంట్లోన మన గౌరవం ఇచ్చినట్లే ఉంది, మళ్ళీ మాట్లాడినట్లే ఉంది. ఇది కాదు కదా. ఏదున్నా కూడా మీకు కూటమి ప్రభుత్వం ఉంది, ఇచ్చేది మీరే, ఇవ్వకపోతే మీరే. అందరూ పోండి, మళ్ళీ ఇన్ఛార్జీలకైతే అందరు కలిసిపోతారు కదా, మీరు కూడా పోండి కూటమి వాళ్ళతో కలుసుకొని, బీజేపీ వాళ్ళతో కలిసి, కూటమి వాళ్ళు అంటే జనసేన వాళ్ళతో కలిసి జిల్లా head quarters, state head quarters పోయి అక్కడ కూర్చొని మాట్లాడి మనకు అవసరం ఇది, ఆదోని జిల్లా అవసరం అని చెప్పేసి అడగండి, తప్పేమో లేదు కదా.
మీరు ఎవరు వచ్చి మీరు ఎట్లుందంటే మీరే వచ్చి సపోర్ట్ చేసినప్పుడు మీరు కూడా కూర్చోండి నిరాదీక్షకి, మీ కండవాలు వేసుకుని కూర్చోండి. అవును, తెలుగుదేశం వాళ్ళ అభిప్రాయం కూడా ఇది ఉంది. చంద్రబాబు నాయుడు తెలిసే విధంగా చేయండి. మా వాళ్ళు కూర్చోయినారు. ఇది చాలా ఇప్పుడు మండలం కోసము కష్టపడినారు, మండలం ఇచ్చినారు. మండలంలో కూర్చున్నా కూడా ఇప్పుడు మండలానికి అంత స్థాయి ఉన్నప్పుడు మెడికల్ కాలేజీకి ఎందుకు తప్పు ఉంది? మెడికల్ కాలేజ్ కూడా ఆ స్థాయిలో ఉండాలి కదా. నేను ఏమడుగుతా ఉన్నాను, జిల్లా కావాలి కావాలి, జిల్లా కావాలి కావాలి కావాలి, మెడికల్ కాలేజ్ కూడా కావాలి కదా. అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళే పోరాటాలు చేయాలా, వైఎస్ఆర్సీపీ వాళ్ళే ర్యాలీలు చేయాలా, వైఎస్ఆర్టీపీ వాళ్ళే అన్ని చేయాలని చెప్పి కాదు. అందరూ కలిసికట్టుగా, ఇది ఒక కూటమికి సంబంధించింది కాదు, ఒక పార్టీకి సంబంధించింది కాదు కదా. ఈ ఆదోని డెవలప్మెంట్లో భాగంగా ఆదోని జిల్లా ఇస్తూ దానిలో భాగంగా మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వ పరంగా నడుపుతూ పేదోళ్ళకి అండగా ఉండాలనే కదా మేము చెప్తా ఉండేది. ఏదో ఆ జిల్లా వస్తే ఆశ ఉంది అందరికీ, ఏదో ఉపాధి వస్తుందేమో, ఇండస్ట్రీస్ వస్తాయేమో అనేది కరెక్టే. ఇప్పుడు అంత దూరం ఏదన్నా పని కావాలంటే, మాలాంటి వాళ్ళు పని కావాలంటే కలెక్టర్ ఆఫీస్ పోతాం కాబట్టి అందుబాటులో ఉంటే మంచిదని చెప్పేసి ఉద్దేశంతో 5 నియోజకవర్గాలు కూడా మనతో పాటు 5-4 నియోజకవర్గాలు కూడా దీనికి సపోర్ట్ చేస్తా ఉన్న పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే 30 కిలోమీటర్లు ఎక్కడ, ఇంకా 100 కిలోమీటర్లు ఎక్కడ, మనకి ఆదోని 100 కిలోమీటర్లు, అదే ఎమ్మిగనూరుకి 70 కిలోమీటర్లు, అదే పత్తికొండకి 77 కిలోమీటర్లు, అదే మళ్ళీ ఆలూరుకి 100 కిలోమీటర్లు, అదే మంత్రాలయం 100 కిలోమీటర్లు. ఎందుకంటే ఇవన్నీ దూరాలు, జనాభా పెరుగుతూ ఉంది. ఏ రకంగా చూసినా కూడా మనకు ఒక కలెక్టర్ ఆఫీసు, తర్వాత ఎస్పీ ఆఫీసు ఉంటే మేలని చెప్పేసి ఉద్దేశంతోనే జిల్లా కావాలని చెప్పేసి, అది కాక ఏదో డెవలప్మెంట్ అవుతుందేమో, డెవలప్ అయితే ఏదో రకంగా ఇండస్ట్రీస్ కానీ లేకపోతే ఏదో ఉపాధి కలుగుతుందేమో చెప్పేసి ప్రజలకు ఆశ ఉంది కాబట్టి అది చేయమని చెప్పేసి దానికే ఇప్పుడు అందరూ కూడా ప్రజలంతా కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రజలు కూడా ఎందుకంటే ఏదున్నా కూడా వాళ్ళ మనసులో ఉన్నా చెప్పలేని పరిస్థితి. ఏదంటే ఈ విధంగా ధర్నా చేస్తున్నారు కాబట్టి ఆదినారాయణ రెడ్డి మొదలు పెట్టినాడు. ఆదినారాయణ రెడ్డి ద్వారానే ఒక జేఏసీ ఒకటి ఏర్పాటు చేసినారు. ఆ జేఏసీ ద్వారా కూడా అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ విషయమే మేము మాట్లాడినాం. కానీ నేను కూడా జేఏసీ వాళ్ళు చెప్పారంటే మెడికల్ కాలేజ్ కూడా మాట్లాడటప్ప అది కూడా కావాలి కదా, ఇంపార్టెంటే. జిల్లా స్థాయి సమానంగా మెడికల్ కాలేజ్ ఉందాడా?
మనం ఏది కావాల్సినా కూడా మన పేదవాళ్ళంతా కూడా ఏదైనా వైద్యపరంగా వస్తే ఇబ్బంది పడుతూ ఉన్నారు. 30 కిలోమీటర్లు సరౌండింగ్స్ 30 కిలోమీటర్లు ఉంటే మెడికల్ కాలేజ్ ఉంటే మనకు ఎంతో మంచిది. అది మనం చదువుకునే వాళ్ళు ఎవరన్నా విద్యార్థులు ఉంటే కూడా ప్రభుత్వం ద్వారా వచ్చే సీట్ల ద్వారా చదువుకునే అవకాశం ఉంది. చాలా మంది ఎంబీబీఎస్ కావాలనుకున్న కోరికలు చాలా మంది పేద విద్యార్థుల్లో ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తీసుకొచ్చినారు. దానికి సపోర్ట్ చేసి అందరూ చేయాలి. కానీ ఏదో మాట్లాడినంత మాత్రాన, నేను మాట్లాడినంత మాత్రాన ఏదో పొరపాటునే మాట్లాడి ఇచ్చినారేమో, మీరు కూడా జిల్లా అండి జీవితాంతం గుర్తుంటుంది కదా చంద్రబాబు నాయుడుది. మేము అదే మాట్లాడినాం. జిల్లా ఇస్తే ఎవరు చేసినారంటే చంద్రబాబు నాయుడు చేశారు. మెడికల్ కాలేజ్ ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు. బైపాస్ రోడ్ ఎవరు తెచ్చినారంటే జగన్మోహన్ రెడ్డి తెచ్చినాడు. ఒకవేళ లోకల్ ఎవరైనా ఉంటే సాయి ప్రసాద్ రెడ్డి తీసుకొచ్చినాడు అంటారు. ఏదైనా డిగ్రీ కాలేజ్ తెచ్చినారంటే సాయి ప్రసాద్ తీసుకొచ్చినా అంటారు. ఈద్గా కట్టి స్టార్ట్ చేశారంటే కూడా ఆ రోజు ఆయన సాక్ష్యం చేసినా అంటారు. పాలిటెక్నికల్ కాలేజ్ కట్టించినా అంటే నేనే అంటారు. ఏదైనా ఉర్దూ కాలేజ్ కట్టించినా మేమే అంటారు. రెసిడెన్షియల్ స్కూల్ కట్టించినా మేమే అంటారు. ఏదున్నా కూడా ఆ రోజు చేసినాం కాబట్టి వాళ్ళ పేర్లు చెప్తారు కానీ చేయని వాళ్ళ పేర్లు ఏం చెప్పరు కదా. ఇవన్నీ మాకు ఇచ్చినాము, మేము సమకూర్చుకున్నాము. జిల్లా ద్వారా వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారు మంచి పేరు ఉంటుంది, ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతో మాట్లాడితే దాన్ని ఇంకో రకంగా వక్రీకరించి మళ్ళీ ఇవన్నీ డెవలప్మెంట్ చేసినాక ఎందుకు ఓడిపోయినామని మాట్లాడితే ఏం మాట్లాడతాం చెప్పు. ఏదున్నా కూడా ఏమనుకున్నా ఒకటి అపార్థాలు మాటలు ఎవరికి అవసరం లే. దీని నుంచి మనకు వచ్చేదిలే పోయేలే. మనకి ఏం కావాలా, జిల్లా కావాలా, దాని మీదే పోరాటం చేస్తాం. కానీ మీరు కూడా ఏదైనా ఉన్నా కూడా నిరాదీక్ష కూర్చోండి, కండవాలు వేసుకొని పై వరకు తెలుస్తా అని చెప్పేసి మరోసారి నేను చెప్తా ఉన్నాను. ఏదున్నా కూడా పోరాడు. ఎందుకంటే మేము కూర్చోంటే సపోర్ట్ చేసేదానికన్నా కూర్చోలేదు ఇంకా తెల్లాలి వాళ్ళకి. తెలిస్తే అందరు కూర్చుంటున్నారు, అన్ని పార్టీలు కూర్చుంటున్నాయి అనేది కూడా మా పార్టీ కూడా అధికారం ఉన్న కూర్చుంటున్నారంటే గొప్ప సంగతి కదా అది. అది ఆలోచన చేసుకోమని చెప్తా ఉన్నాను. ఏ విధంగా కూడా అపార్థం చేసుకునే అవసరం లేదు. ఏదున్నా ఒకరిని తక్కువ చేసి మాట్లాడి కూడా అవసరం లేదని చెప్పేసి కూడా నేను ఉమాపతికి చెప్తా ఉన్నాను. ఏదున్నా మీది మీకుంటుంది, మాది మాకుంటుంది. ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరం ఉంటుంది, ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం ఉంటుంది. అంతేగాని తేడా ఏముండదు. విమర్శలు చేసుకుంటూ పోతే మనకు విమర్శలు అవసరం లే. ఏదున్నా మంచి మంచి చేద్దాం అంతవరకే. కానీ ఒకవేళ మనం ఉన్నాం, మనం ఉన్నదానికి మన చేతుల్లో ఉండేది ఏదైనా సాయం ఉంటే చేద్దాం, లేకపోతే ఊరికే ఉందాం. అంతేగాని ఏదో దాన్ని ప్రెస్ మీట్ పెట్టి ఏదో రకంగా ఆడ మాట్లాడచ్చా మాట్లాడదంటే ఆడ అవకాశం ఉంది, ఆడ మాట్లాడకపోతే నేను సపరేట్ మాట్లాడితే ఎవడన్నా వింటాడా? ఆడ మాట్లాడితే ఉంటారు, అది మెసేజ్ పోతుంది. అవునులే ఏమైనా తప్పు మాట్లాడే పరిస్థితి ఏమైనా ఉందంటే ప్రజలే సమాధానం ఇస్తారు.
ఏదైనా మెడికల్ కాలేజీకి అవసరమే, జిల్లా అవసరమే. అందరికీ అందుబాటులో ఉండేదానికి జిల్లా ఉంటుంది, అందరికీ వైద్యపరంగా విద్యపరంగా మెడికల్ కాలేజ్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి మాత్రమే నేను చెప్తా ఉన్నాను. ఏదో నువ్వు ప్రెస్ మీట్ పెట్టినావు నేను పెట్టాను కాదు, ప్రజలకు తెలియజేయాలి. ఎందుకంటే నువ్వు మాట్లాడినాక నేను మాట్లాడకపోతే నేను తప్పు చేసినోడు అవుతా అని చెప్పేసి ఉద్దేశంతో స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా మనం అంతా కలిసి ఆదోని జిల్లా కోసం ప్రయత్నం చేస్తాం. అది వరకు నేను చెప్పగలుగుతా ఉన్నానని చెప్పేసి నేను తెలియజేస్తాను. నమస్కారం అందరికీ.